ఒక వారం అయిపోయింది, మనం జాయిన్ చేసి.
పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా, ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా మత్స్యకారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి అనేక సందర్భాల్లో అండగా నిలిచినటువంటి నేపథ్యం. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు రెండు వేల పంతొమ్మిదిలో వేట నిషేధ సమయంలో ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయలు ఏదైతే భృతి ఉందో మత్స్యకార భృతి, దాన్ని పదివేల రూపాయలుగా పెంచుతానని చెప్పి ఐదు సంవత్సరాలు యాభై వేల రూపాయలు మత్స్యకారుల చేతిలో పెట్టడం జరిగింది. అదేవిధంగా డీజిల్ ఏదైతే ఆరు రూపాయలు ఉన్నటువంటి సబ్సిడీని తొమ్మిది రూపాయలకు పెంచుతానని చెప్పి డెడికేటెడ్ పెట్రోల్ బంకుల ద్వారా నేరుగా ఆ సబ్సిడీ అందించడం జరిగింది. అదేవిధంగా దురదృష్టవశాత్తు గల్లంతైనటువంటి మత్స్యకారులకి ఇవ్వవలసినటువంటి పరిహారాన్ని పది లక్షల రూపాయలకు పెంచడం జరిగింది. ఇది హామీ ఇవ్వడం, అమలు చేయడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు రెసిడెన్షియల్ స్కూల్ ఒక్కొక్క మత్స్యకార గ్రామానికి ఏర్పాటు చేస్తానని చెప్పి దాని లేదు. యాభై పర్సెంట్ డీజిల్ మీద సబ్సిడీ ఇస్తానని చెప్పి అది కూడా అందుబాటులోకి తీసుకురాలేదు. మరలా రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది మత్స్యకారులకు సంబంధించి. వాటిలో ప్రధానమైనటువంటి హామీలలో ఇరవై వేల రూపాయలు మత్స్యకార భరోసా అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఒక్క సంవత్సరం ఇంతవరకు మత్స్యకార భరోసా ఇవ్వలేదు. ఈ సంవత్సరం నేను మత్స్యకార భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్తున్నాడు. కాబట్టి మేము కోరుకునేది అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఏదైతే గతంలో చెప్పారో ఆ ఇరవై వేల రూపాయలకి ఈ రోజు చెప్పినటువంటి ఈ సంవత్సరం ఇరవై వేల రూపాయలు రెండు కలిపి నలభై వేల రూపాయలు ఇవ్వాలనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్లు, నాలుగు పోర్టులు తీసుకురావడం జరిగింది. మత్స్యకారులకు అన్ని విధాలు అండగా నిలవడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో కూడా అధికారం ఉన్నా లేకున్నా సరే మత్స్యకారులకి అండగా నిలవడం, మత్స్యకారుల సమస్యల పట్ల ఏదున్నా సరే మా కుటుంబ సభ్యులతో సమానమైనటువంటి మత్స్యకార గ్రామాల్లో పర్యటించడం, మత్స్యకార కుటుంబాలకు ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళకి అండగా నిలుస్తాం. అధికారం ఉన్నప్పుడే ఉండడం కాకుండా అధికారంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క కుటుంబంతో మమేకం కావాలన్నదే మా లక్ష్యం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరి కార్యకర్తలతో పాటు మత్స్యకారుల అభివృద్ధి మీద, మత్స్యకారుల సంక్షేమం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ప్రభుత్వం ఏదన్నా మత్స్యకారుల పట్ల వ్యతిరేక విధానాలు అవలంబించినా, మత్స్యకారులకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోకపోయినా మత్స్యకారుల పక్షాన నిలబడి పోరాటం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా.